నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంకటేశ్వరపల్లి గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా ముద్దులొలికే శ్రీరామచంద్రమూర్తి, అందాల ముద్దుగుమ్మ సీతమ్మ వారి కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండువగా వేద మంత్రాల నడుమ ఘనంగా నిర్వహించారు. గ్రామస్తులు శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించుటకు అధిక సంఖ్యలో భక్తి శ్రద్ధల నడుమ శ్రీరామ జయ రామ జయ జయ జానకి రామ అంటూ పాల్గొన్నారు. సీతమ్మ తల్లిదండ్రులుగా దంపతులు రాయిశెట్టి చంద్రయ్య కోమల, రాముని తండ్రిగా దొంత శ్రీనివాస్ వెంకటస్వామి వ్యవహరించగా ఘనంగా వేద మంత్రాలు ఓవైపు, ముత్యాల తలంబ్రాలు మరోవైపు పందిర్లో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం నిర్వహించారు. శ్రీ సీతారాముల వివాహం అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు భక్తులు. అదేవిధంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంకు విరాళాలు సేకరించిన భక్తులకు, గ్రామస్తులకు శాల్వాలతో ఘనంగా సన్మానం నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీడీసీ రాయశెట్టి చంద్రయ్య మాట్లాడుతూ శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా వేద మంత్రాల మధ్య ముత్యాల పందిర్లో ముత్యాల తలంబ్రాలతో ఘనంగా నిర్వహించామని, ఇది మా పూర్వజన్మ సుకృతమని అన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, సకాలంలో వర్షాలు కురియాలని కోరినట్లు తెలిపారు. ఒకే మాట ఒకే బాణం, తండ్రి మాటకై 14 సంవత్సరాలు వనవాసము వేలిన శ్రీరామచంద్రుడు అని, ప్రజల కోసమే తన జీవితమని అన్నారు. శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లి చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు కె చంద్రయ్య, బొడిగె పద్మజ కొమరయ్య, మాజీ ఉప సర్పంచ్ స్వప్న తిరుపతి, ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి, ఎంపీడీసీ బద్దిపడిగ అనిత, మాజీ జడ్పీటీసీ గుండారం శ్రీనివాస్, శ్రీనివాస్, జయపాల్, రఘుపతి, తిరుపతి, స్వామి, రమేష్, సతీష్, శ్రీనివాస్, తిరుమల్, లక్ష్మణ్, మల్లయ్య, వెంకటస్వామి, వెంకటేశం, స్వప్న, రజిత, లావణ్య, లక్ష్మి, ఇందిర, మమత, పురోహితులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ఆయా గ్రామాల నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సీతారామచంద్ర మహారాజుకి.
విద్మహే వక్రతుండాయ ధీమహి. నారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీవృందరాభ్యా నమః, అరుంధతీ నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణ.
భక్తులందరూ కూడా అయ్యా ఎవరు మాట్లాడకండి, దయచేసి దయచేసి ఎవరు మాట్లాడకండి. స్వామివారం చేసేంత గొప్పవాళ్ళం కాదు. అమ్మ మాట్లాడకండి అమ్మ, ఒక్క నిమిషం. స్వామి విష్ణు అవతారమైన సీతా రామచంద్ర స్వామి వారి కళ్యాణం చేయడం అనేది మన గ్రామానికి కళ్యాణం, మన గ్రామానికి కళ్యాణం చేయడం. కళ్యాణం అంటే ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని, అందరం కూడా సుఖ సంతోషాలతోటి బాగుండాలని ఆ
బహుకరించడం జరిగింది. భక్తుల మోహను కీర్తి తండ్రి కీర్తిశేషులు మచ్చయ్య గారు 2116 బహుకరించడం జరిగింది. కాదలవేని రాములు తండ్రి ఆశాలు గారు 1116, గంగిశెట్టి 16, శనిగరం శ్రీనివాసు 1016 బహుకరించడం జరిగింది. మారెల్ల రఘుపతి తండ్రి కుమరయ్య గారు 1116 బహుకరించడం జరిగింది. అదేవిధంగా రాయశెట్టి శ్రీనివాసు తండ్రి ఆయన సౌదీలో ఉన్నాడు, 1016 రూపాయలు బహుకరించారు. కీర్తిశేషులు లింగయ్య గారు 1016 బహుకరించడం జరిగింది. రాయశెట్టి పెద్దబానయ్య జరిగింది. కొండి యాదగిరి సన్నరు 1116 రాజు సన్నాపు కనకయ్య 1116 బహుకరించడం జరిగింది. అదేవిధంగా శనిగరం మల్లయ్య, శనిగరం రాజమౌళి మనకు 1016 రూపాయలు బహుకరించడం జరిగింది. అదేవిధంగా రాయశెట్టి కొమరయ్య తండ్రి ఉప్పలయ్య గారు. ఈ విధంగా
కోమల దంపతులు ఈ కళ్యాణంలో ఉన్నారు. పాద ప్రక్షాళన. దోహమానం శరణం నో లోకే సుఖితాన్నుధారే. అమ్మవారికి ఇద్దరికి కూడా నూతన వస్త్రాలు సమర్పిస్తున్నారు. అమ్మవారికి అమ్మవారికి తలంబ్రాల బట్టలు సమర్పిస్తున్నారు. మీరందరి తరపున వాళ్ళు చేస్తున్నారు, మీరు చేస్తున్నట్టే భావించాలి. సత్యమదనే సమస్త దేవతా బ్రాహ్మణ వివిధ సురతరు క్రీడా దశ దిశా వేళ పైమ బడల భ్రమర ఝంకార నికర కదంబిత కలకంఠ గోవిద శుభలగ్నే సావధాన ధాన
అమృతం ఒడిగాలిట నడిచింది గెలిచింది పోతురు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కొంత పెడ కూతురు పెద్ద పేరుల ముత్యాల
రక్షాంధారయిత్వా అందరూ కూడా ఒకసారి అమ్మవారి అందరూ కంగనానికి నమస్కారం చేయండి. మనం రక్ష సృష్టి వర్ష అనుగ్రహ సిద్ధ్యర్థం కళ్యాణార్థం మాంగళ్య తంతున నేన లోక సంరక్షణ మాంగళ్యం
కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా.
ఆనంద ప్రాప్తి కొరకై పరమే.
అంజనేయ పాయంటు వేడేమయా మొరలా ఉండరా, కష్టమందు కాపాడరా, దయచేయురా, రమ్మురా అగ్రహార అంజనేయ అలక వీడరా, ఆశలన్నీ నెరవేర్చరా, రా తరించు దారి చూపరా, మంకుమానరా మారి నీవెతి మేము నీ భజన.
మన కళ్యాణ మండపం దగ్గర ద్రౌపది గారు రాస్తున్నారు. పేరు రాయించుకొని రాముల వారికి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము. కళ్యాణ అనంతరం మహా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కొంచెం సంయమనం పాటించి లైన్ లైన్ ప్రకారంగా మీరు మహాదాన అన్నదానం తదనంతరం కట్నాలు రాయించుకున్న వారు కళ్యాణ మండపం వద్ద.
సాంబార్ పోసి రెండోసారి వచ్చిన వాడిని వెళ్ళగొట్టాలి. లేకపోతే ఏమవుతుందంటే మళ్ళా.